Yoga master, yoga master.
జై గురుదేవ్. ఒక నిమిషం అమ్మా, అన్ని పనులు ఉంటాయి మనకి, చాలా మందికి ఉంటాయి.
సరే వెళ్ళండి వెళ్ళండి.
సరే,
ఈరోజు పౌర్ణమే.
పౌర్ణమి అయిపోయింది నిన్న కదా, అయిపోయింది పౌర్ణమి.
నిన్న పౌర్ణమి, ఇవాళ.
పౌర్ణమి ధ్యానం చేశారు అందరూ, వెరీ గుడ్. డిఫరెంట్ తెలుస్తుందండి పౌర్ణమికి మీరు చేసిన దానికి డిఫరెంట్ అని తెలుస్తుందా? ఎందుకంటే గ్రావిటేషనల్ ఫోర్సెస్ ఎక్కువ ఉంటాయి. చంద్రుని యొక్క ఆకర్షణ శక్తి విపరీతంగా భూమి మీద ప్రభావం కనపడుతుంది. తద్వారా సకల జీవరాశుల మీద ఈ ఎఫెక్ట్ కనపడుతుంది. అందుకనే మనలో ఉన్నటువంటి శక్తి ప్రసారాల్లో తేడా కనపడుతుంది. అదే రక్త ప్రసారంలో తేడా ఉంటుంది, ఉష్ణ ప్రసారంలో తేడా ఉంటుంది, ప్రాణశక్తి ప్రసారంలో తేడా ఉంటుంది, వాయు ప్రసారంలో తేడా ఉంటుంది. కొన్నిసార్లు మీకు అక్కడ భాస్కర్ గారు దగ్గర చెప్పాను కూడా ఈ విషయం, పౌర్ణమికి అమావాస్యకి ఎందుకు అని. ఇందాక సార్ వాళ్ళు చెప్తున్నారు పోటు పాటు అని. భూమి యొక్క ఆకర్షణ శక్తికి ఆ గురుత్వాకర్షణ శక్తికి చంద్రుని యొక్క గురుత్వాకర్షణ దగ్గరగా రావటం వలన అక్కడ ఉన్నటువంటి నీరేమవుతుందంటే ఒత్తిడికి గురై భూమి మీదకి ప్రయాణం చేస్తుంది. అది పోటు అంటున్నారు. మరలా అదే చంద్రుడు కొంచెం దూరంగా ప్రయాణం చేసేటప్పటికి ఆ ఫోర్స్ తగ్గిపోతుంది, అది పాటు వెనక్కి వెళ్ళిపోతుంది. సేమ్ ఇదే ప్రసారాలు మన శరీరంలో కూడా జరుగుతాయి. Not only in our body, మొత్తం ఈ జీవరాశి మొత్తం మీదకి ఇదే ప్రామాణికం, అన్నింటిలో ఇదే జరుగుతూ ఉంటుంది. జడ పదార్థంలో కూడా ఉంటుంది శక్తి, జీవ పదార్థంలో కూడా ఉంటుంది. అందువలన పౌర్ణమిలో ప్రత్యేకత ఉంటుంది. సరే, దాన్ని పక్కన పెట్టేద్దాం. సూర్యనారాయణ గారు ఆల్రెడీ తెలియజేశారండి.
మీరేనా?
నేనండి సుఖినోభవంతు. యాక్చువల్గా తను చెప్పారు, first last 25 years back Vedanti master గారి ద్వారా మేము ఇనిషియేషన్ తీసుకున్నామని. కానీ అందరూ ధ్యానం చేస్తారు, ఎవరి కోసం చేస్తున్నారు? మన కోసం. మనలో ఉన్నటువంటి ఆత్మస్వరూపాన్ని దర్శనం చేయటానికి. అంటే మనం చూడలేం కదా, వినలేం కదా, ఆ ప్రాసెస్ మన జ్ఞానేంద్రియాలు అందవు. కానీ మనసు ద్వారా గ్రహించే స్వభావం మనలో ఉంటుంది.
కాబట్టి ఇనిషియేషన్ ఇచ్చేటప్పుడు భగవంతుడు ఏ విధమైనటువంటి స్వరూపము లేకపోయినా ఆ అనుభూతిని పొందే అవకాశం మనలో ఉంటుంది. అది వారు పొందారు స్వామి దగ్గర. మేము మిమ్మల్ని అడగాల్సిన ప్రశ్న ఒకటే ఉంది, సులభతర కుండలిని యోగ విద్యను కొంచెం దూరంగా ఎందుకు చూశారో మాకు తెలియదు. మిగిలిన వాటిలో వస్తున్నారు కానీ యోగ ప్రపంచంలో ఎన్ని రకాలు ఎన్ని విధాలున్నా కానీ ఇక్కడ ఎక్కువగా మీకు ధ్యానమే ఉంటుంది. ధ్యానం ఒకటే ప్రధానమైంది కాదు, ధ్యానం ఒకటే ప్రధానమైంది కాదు. ధ్యానము వలన మిగిలినటువంటి అన్నీ మార్చుకునే అవకాశాలు ఉన్నాయి. మన జీవన శైలి మారుతుంది, తద్వారా ఏం చేయాలో ఏం చేయకూడదో తెలుస్తుంది ఆటోమేటిక్గా. ఆ విధమైనటువంటి ఆ పద్ధతిలోనే వారు మారారు. జనరల్గా ఒక విధంగా వీళ్ళ మాస్టర్ గారు చెప్పారు నాకు, ఖైదీ సినిమా షూటింగ్ జరుగుతుంటే ఆ తలకోన ఏరియాలో జరుగుతుంటే షూటింగ్లో సాయంకాలం అయ్యేటప్పటికి బ్యాచ్ మొత్తం ఈ స్టంట్ మాస్టర్స్ అందరూ వాళ్ళకు ఒక బ్యాచ్ ఉంటుంది. ఎన్ని బాటిల్స్ తెచ్చారు, ఎంత మందు తెచ్చారు, ఎంత మటన్ అదే మాంసం తెచ్చారు అనే దాని గురించి వాళ్ళంతా సపరేట్ అవుతారు. వీళ్ళందరూ వాళ్ళకున్న బెడ్లన్నింటినీ ఉంటే వాళ్ళ దగ్గరకు వస్తారని సూర్యనారాయణ గారు వాళ్ళెవరికి కనపడకుండా ఒక చీకటి గదిలో ఉండిపోయారు. ఆయన అప్పుడే ఆల్రెడీ స్వల్పతర కుండలిని యోగ విద్య నేర్చుకుని ఉన్నారు. అందుకని ఆయన మాంసాహారాన్ని తీసుకోకూడదు అని దృఢ నిశ్చయంతో, ఎందుకంటే వాళ్ళతో ఉంటే తప్పనిసరిగా ప్రలోభం అవుతారు. ఇంకా గ్రేట్ ఏంటంటే అదే పద్ధతిలో వచ్చినటువంటి రామ్ లక్ష్మణ్ గారు ఆ పద్ధతిని పాటించడమే కాదండి, వారు అనుకున్నది అనుకున్నట్టు దానిలోనే నిలబడి ఉన్నారు. మనం అందరం ఏం చేస్తామంటే వింటాం, చెప్పడానికి బాగుంది కదని చప్పట్లు కొడతాం, కానీ ఆచరించే విధానంకి వచ్చేటప్పటికి ఆగిపోతాం. అక్కడ ఆగిపోతుంది మన జీవితంలో ఎక్కడ ఎందుకు ఈ విధంగా జరిగిపోతుంది అనేది ఆగిపోవటం వల్ల జరిగింది. అది కొనసాగించగలిగితే మనం అనుకున్నటువంటి ఉన్న స్థాయి కంటే ఉన్నతమైనటువంటి స్థితికి చేరే అవకాశం ఉంది. అలానే ఈరోజు మరి మేడం గారు పోస్ట్ పెడితే కనీసం ఇక్కడ 30 మంది 40 మంది కంటే ఉండరు. రామలక్ష్మణ్ గారు వచ్చేటప్పటికి కారు పోవటానికి లేదు ప్లేస్ ఇప్పుడు.
Thanks.
ఎందుకంటే వాళ్ళల్లో ఒక అట్రాక్టివ్ అని ఫోర్స్ ఉంది. అదే జ్ఞానము, అదే చైతన్యము, అదే దైవం.
మిగిలిన వాళ్ళ దగ్గర అంత లేదుగా. ఎందుకుందంటే జ్ఞానము ఎక్కడైతే ఉంటుందో అక్కడే చైతన్య శక్తి ఉంది. శృతి శక్తి అంటాం, కుండలిని శక్తి అంటాం, అన్ని రకాల పేర్లు పెట్టుకుని అంతా ఒకటే. అది అందరి దగ్గర ఉంది. దాన్ని చైతన్యపరచుకొని తీసుకొచ్చిన వాళ్ళలోనే అలా ఓపెన్ అవుతూ ఉంటారు. అలా ఎప్పుడు దాన్ని అలానే ఉంచిన వాళ్ళు ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉంటుంది. అది ధ్యానం ఒకటే కాదండి, ఇందాక వాళ్ళు చెప్పినటువంటి విధానంలో ఆహార నియమాలు చెప్పారు. అది పాటిస్తే చాలా వరకు మనలో 70% క్లియర్ అయిపోతాయి. ధ్యానం చేశారంటే మీకు ఏమి చేయాలో ఏం చేయకూడదు అంతే కదా. మీకు చెప్పే ప్రతి ఒక్క విషయము దానిలో చాలా కనెక్టివిటీ ఉంటుంది. మనకి ఇరుకుపోతుంది. ఏమి లేదండి, మనం రోగాలు లేకుండా ఉండాలంటే మూడే మూడు పాటించాలండి మనం తప్పనిసరిగా. పర్లేదు కదండి, కొంచెం టైం తీసుకున్నాయి ఏం పర్లేదు కదా, ఒక 2 minutes.
కొంచెం మాకు మీరు కూర్చోండి.
మనం చేసే పనిలో నీతి నిజాయితీ ఉండాలి. నీతి అంటే ఏంటి, నిజాయితీ అంటే ఏంటో తెలుసుకోండి ఒకసారి. ఎవరైతే ఇప్పుడు కానీ భవిష్యత్తులో కానీ మనం చేసే పని వలన బాధ కలగకుండా ఉంటుందో అదే నీతి నిజాయితీ అంటే. ఇది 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 గుర్తుపెట్టుకొని ప్రతి ఒక్కరు పాటించండి. ఇది ఎప్పుడైతే మనం పాటిస్తామో తప్పనిసరిగా శత్రువులు అనేవారు మీ దరిదాకా ఉండరు. అంత స్నేహతత్వంతో పెరుగుతూ ఉంటారు. వీటితో దాతృత్వ స్వభావం ఉండాలి, దానశీల కలిగినటువంటి ఆ స్వభావం కలిగి ఉండాలి. ఎప్పుడు ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కటి భగవంతుడి సొత్తు. భగవంతుడి సొత్తు అంటే ప్రకృతి సొత్తు. ప్రకృతి సొత్తు అంటే సమాజం యొక్క సొత్తు. సమాజం యొక్క సొత్తుని నా ఒక్కరికే నేను తీసుకుంటానంటే అది స్వార్థం అవుతుంది. ఈ రోగాలన్నీ రావడానికి ప్రధానమైనటువంటి కారణం కూడా అదే. ఇది రెండోది, దాని నుండి మనం నేర్చుకోవాల్సింది. మూడోది విద్యుత్ ధర్మం. ఇది నువ్వు ఏదైతే బాధ్యత గల వ్యక్తిగతంగా నిన్ను నువ్వు ఈ శరీరాన్ని జాగ్రత్త చేసుకోవాలి, నిన్ను నువ్వు సంస్కరించుకోవాలి. అట్లనే ఆ తర్వాత నీ కుటుంబాన్ని సంస్కరించుకోవాలి. ఈ రెండు అయిపోయిన తర్వాతే సమాజం కోసం పాటుపడాలి. ఈ రెండు లేకుండా సమాజాన్ని ఉద్ధరిస్తానంటే అది సాధ్యపడదు. ఎందుకంటే తన్ను తను ఉద్ధరించుకున్నాడు, ఇతరులు ఎలా ఉద్ధరించుకోగలుగుతాడు?
కాబట్టి అది చాలా ముఖ్యం. ఈ మూడింటిని ఎవరైతే చక్కగా పాటించగలుగుతారో సార్ చెప్పినట్లుగా తప్పనిసరిగా ప్రతి ఒక్కరికి ఏ జబ్బు ఉండదు. ఎందుకంటే అక్కడ స్వార్థం లేదుగా, ఇతరులకు ఇచ్చే గుణం ఉంటుంది తీసుకునే గుణం కంటే.
రోడ్డు దగ్గర తాగి పక్కన పెట్టు.
ఓకేనండి. దీనికోసం ఈరోజు మరి నాకు గత 2 or 3 months back మీకు ఫోన్ చేసినాను, మీరు ఫోన్లో చేశాను.
మాట్లాడాం ఫోన్లో.
సూర్యనారాయణ గారు పదే పదే చెప్పారు, వారు దాంట్లో బాగా అందరి గురువుల దగ్గర పొందారు, వాళ్ళు మొక్కు పొందారు. కానీ ఇప్పుడు కూడా వాళ్ళు వాళ్ళ గురువుని మర్చిపోవాల. నేను అనుకున్నాను, వాళ్ళు ఒక ప్రస్తావన వచ్చేసింది, సూర్యనారాయణ గారు మా ప్రథమ గురువు అని చెప్పేసి. గురువుని మర్చిపోకూడదండి. ఆ గురువుల యొక్క బోధననే మనకి శ్రీరామ రక్ష. ఎందుకంటే వారు ఎందుకు చెప్పారు అంటే మన జీవన విధానం సక్రమంగా ఉండటానికే చెప్పారు. మనం ఏమాత్రం కొంచెం పారసపడి కొంచెం పక్కకు వెళ్ళిపోయామా మన దారి తప్పు దానిలో పడిపోతుంది. తప్పు నరక నడిచిన వాళ్ళలో ఉండేటువంటి అన్ని వచ్చేయన్నీ నరకాలే. నరకము స్వర్గము ఎక్కడా లేదు, మనలోనే ఉంది. స్వర్గం నరకం. నరకం అంటే నరుడు అంటే మన మానవుని యొక్క మనస్సు అని. స్వర్గం అంటే స్వర్గం అంటే పరమాత్మ యొక్క మనస్సు. ఓకేనండి, ఓకే సార్ చెప్పారు.
మనం కూర్చుని
మేము ఇప్పుడు దాకా నుంచున్నా కదా, కానీ
కాబట్టి నేను అనేది ఏంటంటే రామలక్ష్మణుల ద్వారా ఈ ఇక్కడ ఉన్నటువంటి వారు పుట్టి పెరిగిన వాళ్ళు కాబట్టి పత్రిజీ గారి యొక్క అనుబంధ సంస్థలతో పనిచేస్తున్నటువంటి ప్రతి ఒక్కళ్ళు ఇంకా ఎక్కువ బలోపేతమై ఇక్కడ ఎక్కువ మంది పెరగాలంటే
మా బంగారు తల్లి అందరూ చూస్తాం దీక్షగా.
సన్మానించుకుందాం సార్.
తప్పనిసరిగా వారు మరలా ఇలాంటి కార్యక్రమాలను అప్పుడప్పుడు వచ్చి పాల్గొనాలని మరీ మరీ కోరుకుంటున్నాను.
Thank you.
అట్లానే
డెఫినెట్ ఫోన్ చేస్తాం. Thank you.
కాబట్టి
మాకు చాలా మంది గురువులు దొరికారు అందరూ.
వాళ్ళు ఇచ్చినటువంటి సందేశాన్ని అందరూ పాటించాలని మరీ మరీ కోరుకుంటూ జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్.
Full ఏది
మనం ఇప్పటిదాకా సార్ వాళ్ళ సబ్జెక్ట్ విన్నాం కదా, అవన్నీ మనం ఎందుకు మారట్లేదు, మనలో ఎందుకు మార్పు రావట్లేదు అనుకోవటానికి ఇప్పుడు ఒక అసెన్షన్ పోర్టల్ అని భూమి ఒక స్థలంలోకి మారుతుంది అనమాట.
రా పక్కరా రా రండి గురు, రండి, రైట్ రండి. నుంచోండి నుంచోండి.
రేపు ఆగస్టు 12వ తారీఖు ఉదయం 11 గంటలకి ఇక్కడ ధ్యానం జరిగింది.
ఇది.
ఒక 20 నిమిషాలు జరిగింది. తర్వాత.
గుడ్, రండి రండి.
ప్రతి నెల వారింట్లో క్లాస్ జరుగుతుందండి పౌర్ణానికి.
అందుకనే అదే దివు దృష్టిలో గమనించి ఆయన శాలువ వేసాం.
చాలా బాగా చేస్తారు.
ఆగస్టు
ప్రతి పౌర్ణమికి వారు పిరమిడ్లో చేయిస్తారు.
12 మంగళవారం 2:30కి చక్కగా ఒక 5 నిమిషాల ముందు వచ్చి ఒక 20 నిమిషాలే జరుగుతుంది ఆ ధ్యానం. అందరూ పాల్గొని వెళ్ళండి.
Thank you,
Thank you, thank you sir.
thank you, thank you, thank you బంగారు.
Thank you బంగారం, thank you, thank you. చిన్న బంగారం, గుడ్డాత్మ.
ఇలాంటి వాళ్ళు దీంట్లోకి రావడం చాలా కష్టం సార్.
December 21 ఇవ్వాలి మీరు.
ఓకే,
అందరికీ ఒక చిన్న విజ్ఞప్తి అండి. మనకి ఇక్కడ రేపు తటవర్తి వీరరాఘవరావు గారి యొక్క ఆధ్వర్యంలో మనకి 200 మంది దాకా మనకి భోజనానికి ఏర్పాటు చేయడం జరుగుతుంది. మీ అందరి సహాయ సహకారాలు కూడా ఇక్కడ అందించాలని మేము.
సీలో మైనా తీసుకో, సార్లే మైనా తీసుకో.
చాలా.